Kranthi Kumar గారు చెప్పండి, మీరు అక్కడికి వెళ్ళుంటే మిమ్మల్ని కూడా కొట్టి అక్కడ లోపల పడేసేవారేమో నాకు తెలిసి.
మార్పు ఇలా వస్తుంది, అలా వస్తుంది, అట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది అని చెప్పేసి అందరు అంటున్నారు. కానీ నిజంగా ఇప్పుడు మార్పు రావాలంటే ఒకటే ఒక చిన్న మాటలో చెప్తా నేను. మనిషికి ఒక మాట, గొడ్డుకొక దెబ్బ అంటారు కదా. ఈ శ్రీ చైతన్య గొడ్డులను మేము లట్లు తీసుకొని కొట్టి చక్కగా చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
రైట్.
ఈ విషయం ప్రైమ్ నైన్ ముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చూపించిన దాంట్లో మీరు కరెక్ట్గా మీరు పంపించిన వీడియోలో ఉన్న అక్యూజ్లను కనుక చూస్తే వీళ్ళే, ఇందులో ఉన్న వాళ్ళే ఇక్కడ ఈ రోజు కూడా ఇవే క్రైమ్ కి పాల్పడ్డారు.
పీసీఆర్ గారు ఒకసారి జూమ్ చేయండి అది. ఓకే,
వీళ్ళంతా హ్యాబిచువల్ అఫెండర్స్ అన్నమాట.
రైట్
ప్రతిసారి వీళ్ళ ఉంటున్నారు. పిల్లల్ని ఇబ్బంది పెట్టుడు, పిల్లల్ని మానసికంగా ఒత్తిడికి గురి చేసుడు.
రైట్.
ఇందులో మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఇగో ఇక్కడున్న
మీ అంటే మీ మీద దాడి చేసిన వాళ్ళు ఈరోజు సీన్ ఆఫ్ ఎఫెన్స్లో ఉన్న వాళ్ళు సేమ్ అంటారా? Right right
same same to same people. ఆ రోజు కూడా ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పేసి ఒక తల్లి, ఒక తండ్రి, ఒక అన్న ముగ్గురు కలిసి మా దగ్గరికి వస్తే వాళ్ళని తీసుకొని అక్కడికి వెళ్ళి గట్టిగా ప్రశ్నించినందుకు మొత్తం మా యువజన పార్టీ నాయకుల మీద దాడి చేసారు.
right.
పోలీసులు కూడా ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు చేస్తున్నది తప్పు అని మాట్లాడకుండా మా వైపు కెమెరాలు పెట్టి వీళ్ళు ఎక్కడ దొరుకుతారు, వీళ్ళని ఏ రకంగా లోపలేద్దాము అని కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో వచ్చి కెమెరాలు మా వైపే పెట్టారు.
ఓకే
మా దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం చాకచక్యంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో కవర్ చేశారు కాబట్టి అక్కడ పోలీసులు ఏం చేసిర్రు, అక్కడికి వచ్చిన మీడియా, ఫోర్త్ ఎస్టేట్ అనుకునే మీడియా కెమెరా పర్సన్ ని కొట్టి కెమెరాని లాక్కున్న తర్వాత అప్పుడు మా అందరి మీద దాడి మొదలు పెట్టారు.
right right right
అందుకే నేను చెప్తున్నాను, ఈ శ్రీ చైతన్య గూండాలందరికీ బుద్ధి చెప్పే రోజు తొందరలోనే ఉంది. వాళ్ళ భాషలోనే వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి రోజులు దగ్గర పడుతున్నాయి. మనిషికొక మాట, గొడ్డుకొక దెబ్బ అంటారు కదా, ఈ గొడ్డులను ఎట్లా చక్కగా చేస్తామో రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ చూస్తారు. సైలెంట్ గా ఉన్నంత మాత్రాన ఇక అన్ని వదిలేసినట్టు కాదు, ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైనటువంటి క్రమంలో వెళ్తున్నాము. పోలీస్ కంప్లైంట్లు ఇచ్చినాము, వాటి మీద ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. వీళ్ళకి ఏం తాయిలాలు అందుతున్నాయో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఈ రోజు మీరు క్లియర్లీ చూస్తే ఇదే ఈ రౌడీలే అక్కడ కూడా ఉన్నారు.
right right right
ఇట్లాంటి రౌడీలందరికీ కొమ్ము కాస్తుంది మన తెలంగాణ పోలీసులు, తెలంగాణ ప్రభుత్వము. వీళ్ళకి ఎంత ముడుతున్నాయో అర్థం అవ్వట్లేదు.
Kranthi Kumar
కానీ ఎవడొచ్చినా మమ్మల్ని ఏం పీకలేడు చూసుకుందామన్న ధీమాతోని వీళ్ళు ఉన్నారు.
right.
వీళ్ళని ఏం పీకాలో ఎట్లా పీకాలో మాకు దగ్గర ఒక కార్యాచరణను సిద్ధం చేసుకున్నాం.
మీ మీకు ఒక మీకు ఒక విషయం మీకు ఒక విషయం చెప్తాను. ప్రకృతి నియమం, పెరుగుట విరుగుట కొరకే.
చాలా అద్భుతంగా చెప్పారు.
మీకు పెరుగుట విరుగుట కొరకే.
ఎందుకంటే ఆ పెరిగిన తర్వాత అది విరగొట్టేదైతే ఖచ్చితంగా మేమే, నో డౌట్ అబౌట్ it.
ఇది ఇది
ఇప్పటి వరకు చాలా మర్యాదగా చెప్పినాము, బాబు వద్దురా అని అన్నాము. వాళ్ళ ముందు పరిగె
క్రాంతి కుమార్ గారు, కలియుగంలో ఒక ధర్మం ఉంది. అధర్మాలు చేసేవాడు కొన్ని రోజులే పై పైకి ఎగురుతాడు, కానీ ఏదో రోజు నేలమట్టం అవ్వక తప్పదు.